Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే
సార్, ఇప్పుడు చూసుకుంటే కుప్పం పర్యటనలో భాగంగా nara bhuvaneswari గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అవేంటి అంటే, ఇప్పటి వరకు 35 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని మీరు ఆదరించారు, గెలిపించారు, ఇక నుంచి ఆ కుప్పం నియోజకవర్గంలో నేను పోటీ చేస్తాను అంటున్నారు. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
ఫస్ట్ ఆమె అన్న వ్యాఖ్యలు ఏంటో ఫుల్ పేజ్గా వినాలి. సోషల్ మీడియాలో ప్రచారం చేసినప్పుడు ఆమె ఏం మాట్లాడారో ముందుగా ఆ వ్యాఖ్యలు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
ఇదంతా ఒక లెవెల్, ఒక జోక్ వేస్తాను. మీ ఆన్సర్లన్నీ నాకు ఫ్రీగా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసి మీ నిజం
జోకేస్తా,
ఓకే,
గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకి వచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒకలే చెప్పాలి. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు.
ఆవిడ ఊరికినే చేస్తాను అంటున్నారు అని
మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్ గా మాట్లాడితే బాగోదు కదా, అందుకే ఒక లైటర్ మూమెంట్, ఇది నిజం అనుకోబాకండి.
ఇది అర్థమైంది కదండి.
ఓకే.
నేను ఏదో ఎప్పుడూ సీరియస్గా ఉండకూడదు, కామెడీగా ఉండాలనే కారణంతో ఒక జోకేశాను. చంద్రబాబు నాయుడు గారే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటారు, నాకు ఆ ఉద్దేశం ఎన్నికల్లోకి రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు అనేటువంటిది ఆమె చెప్పారు.
ఓకే, మరి దీని గురించి రకరకాల ప్రచారాలు వినిపిస్తున్నాయి.
ఒక్కసారి చంద్రబాబు గారి రాజకీయ ప్రస్థానాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఈ వీడియోని వైరల్ చేసేవాళ్ళు కట్ చేసి కేవలం వాళ్ళకి కావాల్సిన భాగాన్ని మాత్రమే వైరల్ చేసేవాళ్ళు చంద్రబాబు గారి రాజకీయ ప్రస్థానం గురించి ఒకసారి తెలుసుకోవాలి.
ఓకే.
ఆయన 1978లో చంద్రగిరి, ఇదే చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నుంచి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత 83లో మొదటిసారి ఓడిపోయారు. తర్వాత 89 నుంచి టీడీపీ తరఫున కుప్పంలో ఎమ్మెల్యేగా స్టార్ట్ చేశారు రాజకీయ ప్రస్థానాన్ని టీడీపీ తరఫున. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు 30 సంవత్సరాలుగా కుప్పానికి ఎమ్మెల్యేగా ఆయన పనిచేస్తున్నారు. ఈ రోజు వరకు ఓటమి ఎరగని నాయకుడు ఆయన కుప్పంలో.
అలాంటి చంద్రబాబు గారిని కాదని టీడీపీ నుంచి ఇంకెవరో నించుంటారు, భువనేశ్వరి గారు నించుంటారని ప్రచారం చేయటం అంటేనే ఒక హేతుబద్ధత లేని విషయాన్ని ప్రచారం చేయటం. ఆమెదో కొంత సభలో కామెడీ పుట్టించడానికి నేను కామెడీ చేస్తున్నాను చెప్పి వేసిన జోకుని మధ్యలో అటు కట్ అటు ముక్క వదిలేసి ఇటు ముక్క వదిలేసి వాళ్ళకి కావాల్సిన పాయింట్ పట్టుకొని వదిలేసి దాన్ని వైరల్ చేయాలని చూడటం అంటే,
కానీ ఇప్పుడు సభని కామెడీ చేయడాన్ని మనం ఎలా చూడొచ్చు?
దాంట్లో కూడా ఒక అంతర్లీనంగా ఉంది. ఇప్పటికీ అక్కడ ప్రజలు చంద్రబాబు నాయుడినే కోరుకుంటున్నారు అని చెప్పేసి, నేను కావాలా చంద్రబాబు నాయుడు గారు కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ చేతులు ఎత్తారంటే వాళ్ళ కుటుంబం నుంచి కూడా వేరే వాళ్ళతో చంద్రబాబు నాయుడు గారే మాకు ఎమ్మెల్యేగా ఉండాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారనే విషయాన్ని కూడా తన కామెడీలో నుంచి విషయాన్ని బయటపెట్టిన విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అంటే రాజకీయ నాయకులు అంటే ఊక ఊక దంపడు ఉపన్యాసాలు, సీరియస్నెస్ కాదు కదా. సభలో కామెడీలు పండించడానికి, ప్రజలతో నవ్వింపులు చేయడానికి ఏమీ మాట్లాడకూడదని లేదు కదా.
లేదు.
సరదాగా వాళ్ళతో ఒక పన్ని ఇన్సిడెంట్ని పట్టుకొని వీళ్ళేదో వాళ్ళకి కావాల్సిన పాయింట్ని అటు కట్ చేసి ఇటు కట్ చేసి వైరల్ చేసుకునే ఒక గుడ్డి మీద ఈకలు వీకే వాళ్ళు ఉంటారు చూసారా, అట్లాంటి బ్యాచ్కి. అందుకే నేను పులి వీడియో వినిపించేసి నేను మొత్తం క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఆయన 46 ఏళ్ల రాజకీయ ప్రస్థానం మొత్తంగా ఎమ్మెల్యే చంద్రగిరి నుంచి మొదలు పెడితే ఇప్పటికైతే ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పటికీ నేను క్లియర్గా చెప్తున్నాను, ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే తీసేయండి. టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్లో ఎన్నికలకు వెళ్ళబోతున్నారు. ఒకవేళ వాళ్ళకి గవర్నమెంట్స్ వస్తే, ప్రజల ఓటుతో వాళ్ళ గనక గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అభ్యర్థి. 5 సంవత్సరాలు కూడా రాబోయే గవర్నమెంట్కి చంద్రబాబు గారే అభ్యర్థి, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి.
ఓకే.
ఆ కూటమి కనుక గెలిస్తే, టీడీపీ బీజేపీ జనసేన కనుక గెలిస్తే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎలా ముఖ్యమంత్రిగా ఉన్నారో నెక్స్ట్ 2024 నుంచి 2029 వరకు కూడా అలానే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఒకవేళ వైసీపీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అంతే తప్ప దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ పాయింట్ లేదు. ఆయన కుప్పం నుంచి రాజకీయాల నుంచి తప్పుకోవట్లేదు, ఎలాంటి విశ్రాంతి తీసుకోవట్లేదు. ఆయన ఇప్పుడు కుర్రోళ్ళ లెక్క రాజకీయాలు ఉరకలేస్తూ ఉన్నారు. రా కదర్రా పేరుతో బహిరంగ సభలు పెడతా ఉన్నారు. జగన్ గారికి కౌంటర్లు వేస్తూ ఉన్నారు, ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాజకీయాల్లో ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏదో కామెడీగా చేసిన ప్రతి సందర్భాన్ని పద్దాన్ని ఉపయోగించుకోవాలి రాజకీయంగా అనుకునే వాళ్ళు చేసే ప్రచారాలు తప్ప ఆయన చాలా క్లారిటీతో ఉన్నారు. రాజకీయంగా మళ్ళా కుప్పం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. Why not 175 అని టార్గెట్ పెట్టుకున్నటువంటి వైసీపీ కుప్పం నుంచి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. అక్కడ ఎమ్మెల్సీ భరత్ని అభ్యర్థిగా ప్రకటించేసింది.
ఓకే.
అక్కడ వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి భరత్ అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. పెద్దిరెడ్డి చాలా సీరియస్గా తీసుకుని కుప్పంలో చంద్రనాయుడు గారు ఓడించాలని చెప్పేసి విపరీతం ప్రయత్నం చేస్తున్నారు. గతంలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితే, మున్సిపల్ ఎలక్షన్స్లో అయితే వాస్తవంగా వైసీపీ జెండా ఎగరవేయగలిగారు ఎప్పుడు లేని విధంగా కుప్పంలో. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి వాళ్ళు అనుకున్న సాధ్యమైన పరిస్థితి కనపడటం లేదు. సర్వేలు బట్టి చూసినప్పటికీ కూడా అక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. వాస్తవానికి ఏంటంటే కుప్పం మీద వాళ్ళు ఎంత కాంటెస్టేషన్ చేశారో రివర్స్లో వీళ్ళు పులివెందుల మీద అంత కాంటెస్టేషన్ చేశారు. వాస్తవానికి పులివెందుల్లో మొన్న జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ కంటే టీడీపీ ఎక్కువ వచ్చేస్తే జగన్ గారి సొంత నియోజకవర్గంలో. కాబట్టి అదే దీని మీద ఎక్కువ దృష్టి పెడితే అది పోయిద్దన్న విషయాన్ని వైసీపీ గమనించి కుప్పను వదిలేసింది. ఇప్పుడు వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారిని ఓడించలేము అని చెప్పేసి వాళ్ళు కూడా నాకు తెలిసి ఒక క్లారిటీకి వచ్చారనే నేను అనుకుంటున్నాను. మరి రాకపోయి ఉంటే చెప్పలేం, కానీ నేనైతే why not 175 నినాదాన్ని వాళ్ళు వదిలేశారు. మీరు సిద్ధం సభలో why not 175 నినాదం జగన్ గారి నోటి నుంచి వింటున్నారా ఈ మధ్య? వింటలేదు.
రైట్.
ఎందుకంటే why not 175 సాధ్యం కాదు, కుప్పంలో చంద్రబాబు గారిని ఓడించడం సాధ్యం కాదు. చాలా నియోజకవర్గాలు ఇప్పుడు టీడీపీ సిట్టింగ్లో పోయినసారి అంత జగన్ గారికి వేవ్ వచ్చినా సరే టీడీపీ ఎక్కడైతే గెలిచిందో అక్కడ టీడీపీని ఓడించడం సాధ్యం కాదు. అలానే టీడీపీ జనసేన ఒకటే వస్తే కనుక వాస్తవానికి పోయినసారి Janasena vote bank TDP vote bank కలిస్తే చాలా నియోజకవర్గాల్లో కూడా దాదాపు వైసీపీ కంటే ఎక్కువ ఓట్లు వచ్చేసాయి. ఇప్పుడు ఆ నియోజకవర్గాల్లో టీడీపీ గెలవబోతుంది అనేటువంటి విషయాన్ని కానీ, గతంలో ఇండియా టుడే ఇచ్చినటువంటి సర్వే కానీ, లేదా ఐప్యాక్ టీం ఇచ్చిన రిపోర్ట్ కానీ, ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ, ఇవన్నీ జగన్ గారికి ఒక క్లారిటీని తెచ్చిపెడుతున్నాయి రాజకీయాల మీద. కాబట్టి రాజకీయాల మీద జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీ పెద్ద నాయకులకు కానీ ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఇప్పటికే వచ్చింది. ఇండికేషన్ రాంది ఎవరికంటే ఇలాంటివి గుడ్డ మీద ఈకలు పెడుతూ ప్రచారం చేసేటంటే కొంత మీడియాకి ఏమో రాలేదేమో, కొంతమంది వ్యక్తులకు రాలేదేమో, వాళ్ళు కూడా రాజకీయాల మీద, రాబోయే ఎన్నికల మీద, రాబోయే ఎన్నికలు చూపించేటువంటి ప్రభావం మీద, వచ్చే రిజల్ట్ మీద ఒక క్లారిటీకి తెచ్చుకుంటే మంచిది. వాళ్ళు ప్రజల్లో ఉంటే ఒక క్లారిటీ వస్తుంది. కానీ సీట్లలో కూర్చొని ప్రజలతో సంబంధం లేకుండా రాతలు రాసి పూతలు పూసి మాట్లాడి దాన్ని వైరల్ చేద్దాం అనుకుంటే వాళ్ళకి క్లారిటీ ఉండకపోవచ్చేమో. వాళ్ళు కనుక ప్రజా జీవితంలోకి, ఏపీ ప్రజల జీవితాల్లోకి తొంగి చూస్తే, ఏపీ ప్రజలతో మమేకం అవుతే, వాళ్ళ ఆలోచనలోకి వెళ్ళి దూరి చూస్తే మనకు అర్థమయ్యేటువంటి విషయం ఖచ్చితంగా సర్వేలు ఏదైతే చెప్తున్నావో అది నిజం కాబోతుంది అనేటువంటిది. నేను నోటితో ప్రజల తీర్పు ఇలానే ఉంటుందని నేను చెప్పదలుచుకోలేదు, కానీ సర్వేలు వస్తున్న దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈసారి చాలా టఫ్ అయితే ఉండబోతుంది.
ఓకే.
ఖచ్చితంగా ఈసారి టీడీపీ జనసేన బీజేపీ కూటమి 2014 ఏదైతే రిపోర్ట్లో అధికారంలోకి వచ్చిందో ఆ విధమైనటువంటి అధికారాన్ని సంపాదించుకోబోతుంది అనేటువంటిది సర్వేలు చెప్తున్నాయి. సరే చూడాలి, ప్రజల తీర్పు ఎట్లా ఉంటుంది దాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు గెలవరు, జగన్ గారు గెలుస్తున్నారంటే ప్రచారం చేసుకోవడం ఓకే, వైసీపీకి అధికారం ఉంది, అవకాశం ఉంది, చేసుకోవాలి కూడా, వాళ్ళ బాధ్యత అది, వాళ్ళ పార్టీ గెలిపించుకోవాలి, వాళ్ళ నాయకుని గెలిపించుకోవాలి, ఆ ప్రచారం చేసుకోవాలి.
అవును.
కానీ కుప్పం నుంచి చంద్ర గారు పోటీ చేయరు, భువనేశ్వరి గారు పోటీ చేస్తారు, చంద్రబాబు గారికి రెస్ట్ ఇవ్వబోతున్నారు, చంద్రబాబు గారు ఇక రాజకీయాల నుంచి దూరం కాబోతున్నారు, రిటైర్ కాబోతున్నారు. ఇట్లాంటి అర్ధరహితమైనటువంటి ప్రచారాలు మాత్రం కరెక్ట్ కాదు. ఆమె పూర్తి పేజీగా చెప్పింది, ఒక జోక్గా చెప్పింది, కామెడీగా చెప్పింది, ఆ ప్రజలు నవ్వించడానికి చెప్పింది.
అవును.
దాంట్లో కూడా అంతర్లీనంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారన్న విషయాన్ని బయటకు చెప్పడానికి చెప్పింది.
క్లారిటీగా చూపించారు.
ఖచ్చితంగా కుప్పంలో చంద్రబాబు గారే పోటీ చేయబోతున్నారు.
మరోసారి చెప్తున్నాను, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే, ఏదైతే 2014లో అధికారంలోకి వచ్చిందో ఆ రకంగా మళ్ళీ అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉంటారు.
Yeah,
దాంట్లో వేరే అభిప్రాయం ఏమీ లేదు.
thank you sir.
Thank you.